మొన్నటిదాకా అంతా మెగాస్టార్ 150వ సినిమా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశారు. సంక్రాంతి బరిలో పోటీకి దిగిన బాస్కు ఎదురు లేదని ఖైదీ నెంబర్ రికార్డ్స్ రేసు గుర్రంలా పరిగెడుతుంటే ఈ 150వ సినిమా చిరంజీవి కెరీర్లో తెలుగు సినిమాలో ధృవ తారగా మిగిలిపోతుందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. దీంతో అభిమానుల సంబరాలు ఆకాశాన్ని తాకాయి. 10 ఏళ్ల గ్యాప్ తర్వాత వచ్చిన అదే గ్రేస్, అదే డ్యాన్స్తో అభిమానుల మనసుల్ని దోచుకున్న మెగాస్టార్ 151వ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. కొన్ని రోజుల క్రితం ram charan తన ఫేస్బుక్ పేజీలో బాస్ 151వ సినిమా కూడా తమ కొనిదెల ప్రొడక్షన్ బ్యానర్లోనే ఉంటుందని చెప్పారు. మిగతా వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని కూడా చెప్పారు. ఇప్పుడు ఫిలిం నగర్ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటికే బన్నీతో రేసుగుర్రం, చరణ్తో ధృవ సినిమాలు చేసిన surender reddy మెగాస్టార్ 151వ సినిమాని డైరెక్ట్ చేస్తున్నాడని తెలుస్తోంది. 150వ సినిమా బాస్ is back అనే ట్యాగ్ లైన్తో వచ్చింది. మరి 151వ సినిమా స్టైలిష్ director surender reddy తో వస్తోంది. మరి స్టైల్ కా బాప్ అని ట్యాగ్ లైన్ పెడతారేమో చూడాలి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను.